హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ మాలెం పగిరిలో ఉన్నాను. అన్నలు అయితే డైలీ ఇక్కడైతే చేపలు పడతారు. ఎన్నెన్ని పడతారో కనుక్కుందాం ఫ్రెండ్స్. ఎన్నెన్ని పడతారు డైలీ చేపలు?
ఇక్కడ కేజీ, 2 కేజీలు, 3 కేజీలు దొరుకుతానా?
3 కేజీ చేపలు దొరుకుతాయా?
దొరుకుతానా? మాకు లైక్లు ఎవరు కొట్టలేదనా?
అన్నలకు లైక్ ఎవరు కొట్టరంటే ఈ వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మాల్యం కదా, మాల్యం పగిరిలో ఫ్రెండ్స్. డైలీ ఎన్ని 5-6 కేజీలు పడతారా? డైలీ 5-6 కేజీలు పడతారంట. ఇంటికే తీసుకోవాలంటే అమ్ముకుంటారంట ఫ్రెండ్స్. ప్రైవేట్ ఇప్పుడైతే కొన్ని పట్టినారు, షాంపులు మీకు చూపిస్తాను. అవే ఫ్రెండ్స్ ఫ్రెష్ చేప చూడండి, ఇంకా బతికే ఉంది. ప్రజెంట్ అయితే చిన్న చిన్న చేపలు పడినాయి, 5-6 కేజీల దాకా పడతాయంట చేపలు. అన్ని దీంట్లోకి వేసినారు. అదిగో బతికే ఉంది చూడండి, పొట్టు మిట్ట ఆడుతుంది. ఈ గుంతలోకి వేస్తున్నారు అన్ని పట్టినటువంటి. అది కదా ఇలా కొట్టు మిట్టాడుతున్నారు చూడండి.